హాయ్ అండి, ఈరోజు వీడియోలో గోధుమ పిండితో ఓవెన్ లేకుండా సింపుల్గా బిస్కెట్స్ చేసి చూపించబోతున్నాను. ఈ వీడియో ఫుల్గా చూడండి, తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. న్యూ ఇయర్ స్పెషల్గా నేను చేసి చూపిస్తున్నాను, నచ్చితే ట్రై చేయండి. ముందుగా ఒక అరకప్పు పంచదార తీసుకోవాలి. ఇంట్లో ఏ కప్పు ఉన్నా పర్వాలేదండి, ఆ కప్పుతో అరకప్పు తీసుకోండి. ఒకవేళ మెజర్మెంట్స్ కప్స్ లేకపోతే ఇంట్లో ఉన్న కప్పుతో చేసుకోవచ్చు అనమాట. నేను అందరికీ ఈజీగా ఉంటుందని ఇంట్లో ఉన్న కప్స్తో చేసి చూపిస్తున్నాను. ఈ కప్పుతో అరకప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసి మెత్తగా పౌడర్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోని ముప్పావు కప్పు నెయ్యి తీసుకోవాలండి. నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి అనమాట ఇది. మీరు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి ఇష్టం లేకపోతే మీరు నూనె కూడా వేసుకొని చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ క్వాంటిటీ అంతా మన విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఈ క్వాంటిటీ డబుల్ అవ్వాలి, అంతవరకు బీట్ చేస్తూనే ఉండాలి. ఒక 5-6 నిమిషాల తర్వాత చూసారా, మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చింది కదా. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. నెక్స్ట్ అరకప్పు శనగపిండి వేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు శనగపిండి కరెక్ట్గా మెజర్మెంట్ అండి. 2 స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇవి బిస్కెట్స్ క్రంచీగా రావడానికి అనమాట. చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు బేకింగ్కి వాడతాం కదా బేకింగ్ పౌడరు, అది ముప్పావు టీ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ అర స్పూన్ వంట సోడా వేసుకోండి. ఒకవేళ బేకింగ్ పౌడర్ కానీ లేకపోతే వంట సోడా కూడా అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు పిస్తా పలుకులు సన్నగా తరిగి ఒక పావు కప్పు వేసాను. ఇప్పుడు దాన్ని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఎప్పుడైనా మనం బేకింగ్కి చేసే కేక్స్ అయినా బిస్కెట్స్ అయినా చేసేటప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. నెయ్యి కానీ పంచదార కానీ ఏమైనా రూమ్ టెంపరేచర్లో ఉండాలి, కూలింగ్ అస్సలు పనికిరాదనమాట. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు నెయ్యి సరిపోకపోతే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి, కానీ పాలు మటుకు అస్సలు వేయొద్దండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. బిస్కెట్లు ఇప్పుడు బేక్ చేయడానికి మందంగా ఉన్న కళాయి తీసుకోవాలండి. ఇలా మందంగా ఉన్న కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని మధ్యలో ఒక స్టాండ్ కానీ లేదంటే ఒక చిన్న బౌల్ కానీ పెట్టుకొని మూత బాగా క్లోజ్ చేసినట్టుగా ఉండాలన్నమాట. నేను ఇలా బేషన్ తీసుకున్నాను, కరెక్ట్గా మూత అనేది సరిపోయింది. ఇప్పుడు 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇది పక్కన హీట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు బిస్కెట్లు 10 నిమిషాలు నానిందండి. ఇప్పుడు పిండి ఒకసారి కలుపుకోవాలి. సరే, ఇలా నానితే మంచిగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు బిస్కెట్స్ తయారు చేసుకుందాం. ఈలోపు అది హీట్ అవుతుంది. ఇప్పుడు బిస్కెట్స్ అనేవి తయారు చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఒక పళ్ళెం తీసుకున్నాను. పళ్ళానికి కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. ఈ పళ్ళానికి నెయ్యి రాసుకొని, నా దగ్గర బటర్ పేపర్ ఉందండి, నేను బటర్ పేపర్ వేసి చేస్తున్నాను. లేదు బటర్ పేపర్ లేదనుకుంటే ఇలా నెయ్యి రాసుకొని పైన పిండి పొడి పిండి వేసుకుంటే సరిపోతుందండి. బటర్ పేపర్ ఉంది కాబట్టి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు కరెక్ట్గా బటర్ పేపర్ వేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బిస్కెట్స్ తయారు చేసుకుందాం.
ఇప్పుడు మనకి ఏ సైజు కావాలో బిస్కెట్స్ ఆ సైజు బాల్లా చేసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. మీరు ఒకవేళ డిజైన్ ఏమైనా చేసుకోవాలనుకుంటే అది కూడా వేరేగా వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు బిస్కెట్కి గ్యాప్ అనేది ఉండాలండి, అప్పుడే మనకి బిస్కెట్స్ అనేవి చక్కగా కుక్ అవుతాయి. ఇప్పుడు అన్నీ చేసి పెట్టేశాను. పైన కొద్దిగా గార్నిష్ కోసం నేను బాదం పలుకులు వేస్తున్నాను. మీకు నచ్చితే మీరు పిస్తా కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు 10 నిమిషాలు ప్రీ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో బిస్కెట్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఖచ్చితంగా 10 నిమిషాలు హీట్ అయ్యాక పెట్టుకోండి, అప్పుడే బిస్కెట్స్ చక్కగా మూత బాగా కవర్ చేసినట్టు పెట్టుకోవాలన్నమాట. అలా అయితేనే బిస్కెట్స్ బేగా కుక్ అవుతాయి, హీట్ అనేది బాగా తగులుతుంది. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. 15 నిమిషాలకి ఇంకా కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకా తడిగా ఉంది కదా, ఇంకొక 10 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. మీడియంలో 15 నిమిషాలు, లోలో 10 నిమిషాలు పెట్టుకుంటే 25 నిమిషాలకి బిస్కెట్స్ మంచిగా కుక్ అవుతాయండి. ఇప్పుడు చూసారా, అసలు ఏమీ అంటుకోలేదు, చక్కగా కుక్ అయిపోయి. ఇలా అయినప్పుడు బయట తీసి పెట్టేయాలన్నమాట, లేదంటే ఇంకా అడుగు అనేది మాడిపోయి కరెక్ట్గా రాదు. ఇప్పుడు నేను బయటను పెట్టేశాను. పూర్తిగా చల్లారిన తర్వాత బిస్కెట్స్ తీసుకోవాలి. చూసారా, పూర్తిగా చల్లారిపోయింది, అడుగు కూడా మాడకుండా ఎంత బాగా వచ్చాయంటే. నేను చెప్పే కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా బిస్కెట్స్ అనేవి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ న్యూ ఇయర్కి ఇంకా మీరు ఎక్కువగా చేసుకోవాలంటే నేను చెప్పిన కొలతలకి డబుల్ చేసుకొని తీసుకోండి. అంతేనండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.